తిరుమల శ్రీవారిని మాజీ YCP ఎమ్మెల్యే రవీంద్రారెడ్డి దర్శించుకున్నారు. రైతులకు మంచి జరగాలని స్వామిని ప్రార్థించినట్టుగా తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో స్వామి ఆశీస్సులతో YCP అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కూటమి సర్కారు వచ్చాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని విమర్శించారు.
పదహైదు పదహారు నెలలుగా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పంటలు సరిగా పండడంలే. సో తప్పకుండా ప్రజలందరికీ మేలు జరగాలి, రైతులందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పేసి ఆ దేవదేవుని ప్రార్థన చేయడం జరిగింది. So super six, super seven ఈ రకంగా దొంగ హామీలన్నీ ఇచ్చి ఒక్కటి అమలు చేయకోకుండా ఉన్న ఈ ప్రభుత్వంకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి కోరుకోవడం జరిగింది. ప్రజలు ఎంతో ఆశపడి ఓట్లు వేయడం జరిగింది. సో అవి అవి నెరవేరాలి, ప్రజలకు మంచి జరగాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి గారి.